హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీ Kollu, పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కు సమాచారం తెలపండి ఫ్రెండ్స్. టాప్ క్వాలిటీ కలిగిన కోడిపుంజు, పెట్ట పిల్లలు, అలాగే ఒరుగు పిల్లలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూడండి. ఓకే ఫ్రెండ్స్, దీని కలర్ విషయానికి వచ్చేసరికి నెమలి పింగళ, హైటు 23, వెయిట్ 3 కేజీలు 500 గ్రాములు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 14 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. ఇదైతే టూ టాప్ క్వాలిటీ భీమవరం బ్రీడ్గా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 6,500 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే ఈ పెట్టపిల్ల కలర్ విషయానికి వచ్చేసరికి నెమలి పింగళ, హైటు 18, వెయిట్ 2 కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 6 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 2,000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే మూడో పెట్ట వివరాలకు వచ్చేసరికి హైటు 18, వెయిట్ 3 కేజీలు 500 గ్రాములు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 14 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. ఈ టూ టాప్ క్వాలిటీ భీమవరం బ్రీడ్గా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 6,500 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే మూడో కన్నెపెట్ట కలర్ విషయానికి వచ్చేసరికి కాకి పెట్టమారు ఫ్రెండ్స్, హైటు 20, వెయిట్ 2 కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 6 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 2,300 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే మూడో కన్నెపెట్ట కలర్ విషయానికి వచ్చేసరికి మైల, హైటు 20, వెయిట్ 1 కేజీ 500 గ్రాములు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 6 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 2,000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే మూడో కన్నెపెట్ట కలర్ విషయానికి వచ్చేసరికి నెమలి పింగళ, హైటు 18, వెయిట్ 1 కేజీ 500 గ్రాములు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 6 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 2,000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. ఇంకా వీటి యొక్క వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్.